నాలాంటి ఫుడీస్కి ఉండే మెయిన్ ప్రాబ్లం ఏంటో చెప్పనా? ఎక్కడ ఫుడ్ బాగుంటుందని చెప్తే అక్కడికి వెళ్ళి ఫుడ్ టేస్ట్ చేసి రావడం. అలాంటి వాటిల్లో రీసెంట్ టైమ్స్లో నేను టేస్ట్ చేసిన one of the best food food మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ప్యాన్లో పల్లీలు, పుట్నాల పప్పు, నువ్వులు వేసి డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మన మెయిన్ ఇంగ్రీడియంట్ వాష్ చేసి పెట్టుకున్న మెంతి ఆకులు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. మీకు తెలుసా, ఇందులో మనకు iron, fibre, calcium, vitamin K, C, B చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, మన డైజెషన్కి చాలా ఇంప్రూవ్ అవుతుంది, హెయిర్ అండ్ స్కిన్కి కూడా చాలా మంచిది. మెయిన్గా ఎనేమియా అంటే బ్లడ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు డైలీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. ఫ్రై చేసిన ఆకుల్ని పక్కన పెట్టుకొని సేమ్ ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి చాప్ చేసిన వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసి చిటపట అన్నాక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ తరుగు కూడా వేసి కలర్ పింకిష్ షేడ్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి కలిపి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ బాగా థిక్గా ఉంది కదా, ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద టొమాటోస్ పేస్ట్ వేసి కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మెంతాకులు కూడా వేసి ఒకసారి కలిపేసి ఇందులో ఒక కప్పు వేడివేడి నీళ్లు పోసి మూత పెట్టుకోవాలి. ఈ కూరకి the most favourite part ఏంటో చెప్పనా? తడకా అండి. ఈ తడకాతో కూర టేస్టే మారిపోతుంది. సింపుల్ అండ్ ఈజీ తడకా. తడకా ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్, కట్ చేసిన వెల్లుల్లి రెండు, ఎండుమిరపకాయలు రెండు, కొంచెం కసూరి మేతి వేసి కలిపేసి కూరలో యాడ్ చేసేయండి. దాని స్మెల్ ఉంటుంది, చాలా టెంప్టింగ్గా ఉంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను. దీన్ని రోటీస్లో కానీ చపాతీస్లో కానీ సూపర్ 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 కర్రీ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.